కార్యక్రమాన్ని జరిపిస్తున్నటువంటి నుడా చైర్మన్ శ్రీ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు మరియు ఇచ్చేసినటువంటి ముఖ్య అతిథిగా మన రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు మరియు ఇతర అతిరథ మహారథులు, మరీ ముఖ్యంగా మనందరికీ కూడా అభిమానించేటటువంటి నటుడు శ్రీ బాలకృష్ణ గారి అభిమానులు, మహిళలు, పెద్దలు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మన రాష్ట్రంలో అంతా కూడా ఒక పండగ వాతావరణం. మనం చూసినట్లయితే పెద్దలు మన దైవంగా భావించేటటువంటి శ్రీ నందమూరి తారక రామారావు గారు, ఆయన యొక్క సుదీర్ఘ ప్రయాణంలో సినిమా కళామ తల్లి రంగానికి కానీ, తర్వాత రాజకీయ రంగానికి కానీ ఒక సేవా దృక్పథంతో అంచెలంచెలుగా పైకి రావడం మనం అందరం కూడా, ముఖ్యంగా మన ముందు తరం వాళ్ళందరూ కూడా మన ఓటు యువకులకి స్ఫూర్తిగా నిలిచేటటువంటి పెద్దలందరూ కూడా ఆయన యొక్క ప్రయాణాన్ని చూశారు. మనకి ఊహ తెలిసి సమాజం గురించి కొంచెం అన్నీ కూడా ఎత్తుపల్లాలను కూడా తెలుసుకునే సమయానికి మన ముందు ప్రత్యక్షమైన సినిమా హీరో కానీ, ప్రజా సేవకుడు కానీ, మరియు రాజకీయ నాయకుడు కానీ ఎవరైనా ఉన్నారు అంటే అది నందమూరి తారక రామారావు గారి వారసుడుగా వచ్చినటువంటి శ్రీ బాలకృష్ణ గారే అని చెప్పుకోవాలని చెప్పి మీ అందరికీ కూడా మనవి చేసుకుంటూ ఉన్నాను. ఈరోజు బాలకృష్ణ గారు పుట్టినరోజు సందర్భంగా నిజంగా ఆయనకి ఎన్నో పుట్టినరోజు మా యువకులు ఎవరికి కూడా తెలియదు. మా దృష్టిలో ఆయన ఈ రోజు కూడా ఒక 25 ఏళ్ల కుర్రోళ్ళలాగానే కనిపిస్తూ ఉన్నాడు. ప్రతి విషయంలో, ఆట పాటల్లో కానీ, ఫైట్లు చేయడంలో కానీ, మరీ ముఖ్యంగా సమాజానికి సేవ చేసి ముందుకు వెళుతూ ఎన్నో క్యాన్సర్ హాస్పిటల్లో, విద్యారంగంలో ఎంతో మందికి సహాయం చేస్తూ ముందుకు వెళ్తూ, క్యాన్సర్ హాస్పిటల్ ద్వారా ఎంతో మందికి సేవలు అందిస్తూ ఈరోజు రాజకీయ రంగంలో ముఖ్యంగా తన తండ్రి నందమూరి తారకరావు సృష్టించినటువంటి తెలుగుదేశం పార్టీకి ఎప్పుడు ఎటువంటి కష్టం వచ్చినా ఒక ట్రబుల్ షూటర్ లాగా వచ్చి నిలబడి ఆ యొక్క పార్టీని నిలబెట్టే దాంట్లో కూడా మనం అందరం కూడా ఆయన్ని మనం ఈరోజు ఒక దైవంగా చూస్తూ ఉన్నాం. బాలకృష్ణ గారి ప్రయాణం, జీవిత ప్రయాణంలో ఎన్నో ఎత్తుపల్లాలు చూసాం, సక్సెస్ చూసాం, ఫెయిల్యూర్స్ చూసాం, ఎత్తుపల్లాలు చూసాం, కష్టాలు చూసాం, విజయాలు చూసాం, అన్ని కూడా చూస్తున్నాం. ఏది వచ్చినా కానీ ఆయన తట్టుకొని నిలబడేటటువంటి, ముందుకి ఫైట్ చేస్తూ ముందుకు తీసుకొని అతని జీవితాన్ని అన్ని రంగాలలో దిగ్విజయంగా ముందుకు తీసుకొని వెళ్ళేటటువంటి అంశం ఏదైతే ఉందో ఈ రోజు మన బోటి యువకులు అందరం కూడా స్ఫూర్తిగా తీసుకొని ఒక సమాజంలో ముందుకు వెళ్ళాలి బాలకృష్ణ గారి అడుగుజాడల్లో అని మీ అందరికీ కూడా మనం చేసుకుంటూ ఉన్నాం. ఈ రోజు బాలకృష్ణ గారికి రెండు కళ్ళు, ఒక కళ్ళు కళామ తల్లి వాళ్ళ తండ్రి గారు వారసత్వంగా వచ్చినటువంటి సినిమా రంగం అయితే, మరో కన్ను తన బాధ్యతగా వహించి ఎవరు చెప్పినా చెప్పకపోయినా తెలుగుదేశం పార్టీ వల్ల మన రాష్ట్రానికి ఒక పురోగతి కనిపిస్తుంది అని చెప్పి ఆ యొక్క పార్టీని నడపడం ఇంకొక కన్ను అని చెప్పి మీ అందరికీ కూడా మనం చేసుకుంటూ ఉన్నాం. మరి ఇటువంటి బాధ్యతలు ఈ రోజు తెలుగుదేశం పార్టీకి ఎటువంటి కష్టం వచ్చినా ఎప్పుడు ఎక్కడ ఉన్నా కానీ ఒక ట్రబుల్ షూటర్ మాదిరి ముందుకు వచ్చి నిలబడేడు అనే దాంట్లో మొన్న కానీ చూసినట్లయితే మన ప్రియతమ నాయకుడు ఇప్పటి ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారిని ఎలా ఇబ్బంది పెట్టారో గత ప్రభుత్వం మన అందరం కూడా చూసాం. 40-45 రోజుల పాటు జైల్లో లోపల వేసి ఆయన్ని చిత్రహింసలు పెడుతుంటే బయట ఉండి ఆయన కోసం పోరాటం చేసి వాళ్ళ కుటుంబం తరఫున ఒక అడుగు ముందుకు వేసి ముందు బయటికి తీసుకొని వచ్చే దాకా కంటికి నిద్ర లేకుండా శ్రమించినటువంటి వ్యక్తి శ్రీ నందమూరి బాలకృష్ణ గారు అని చెప్పి మీ అందరికీ కూడా మనవి చేసుకుంటున్నాను. మరి ఇటువంటి స్ఫూర్తి కేవలం రాజకీయ రంగమే కాదు, తను ఎంతో బాధ్యతగా వహించి ఈ స్థానానికి తీసుకొని వచ్చినటువంటి సినీ కళామ తల్లిని కూడా ఈ రోజు కూడా రాజకీయాల్లో ఇంత బిజీగా ఉన్నా కానీ ఆ రంగాన్ని వదలకుండా నెంబర్ 1 పొజిషన్ లో ఉండి తీసుకొని పోతున్నాడంటే ఆ మనిషి హృదయం ఎంత గట్టిదో, ఎంత స్ఫూర్తిదాయకమో ముఖ్యంగా మన యువకులు అందరం కూడా తెలుసుకుని ఆయనతో ముందుకు నడక వేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని చెప్పి కూడా మనం చేసుకుంటూ ఉన్నాం. అందుకనే ఇవన్నీ కూడా గ్రహించి ఆయన ముఖ్యంగా ఆయన చేసేటటువంటి సమాజ సేవని గ్రహించి ఈ రోజు భారత దేశ ప్రభుత్వమే పద్మభూషణ్ అవార్డు కూడా ఆయనకి ప్రదానం చేయటం నిజంగా మనం అందరం కూడా గర్వించదగ్గ విషయం అని చెప్పి మీ అందరికీ మనం చేసుకుంటూ త్వరలోనే ఆయనకి ఖచ్చితంగా ఇన్ని రంగాలని తన భుజస్కంధాలపై మోస్తున్నటువంటి వ్యక్తికి పద్మ విభూషణ్ అవార్డు కూడా రావాలా అని చెప్పి కూడా మనస్ఫూర్తిగా ఆ భగవంతుని కోరుకుంటూ ఉన్నాం. మరి ఇటువంటి పుట్టినరోజులు మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని బాలకృష్ణ గారికి మున్ముందు భవిష్యత్తులో ఒక మంచి స్థానంలోకి రావాలని, వచ్చిన తర్వాత మనందరినీ కూడా ఆయన నడిపించాలా అని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మన బాలకృష్ణ అభిమాన సంఘం అధ్యక్షులు ఎంతమంది ఉన్నా కానీ మా ఓటు యువకులందరికీ కూడా ఒక వేదిక మీదకి తీసుకొని వచ్చి ఇటువంటి కార్యక్రమాలు బాలకృష్ణ గారికి ఎన్నో జరిపించినటువంటి శ్రీ శ్రీనివాసులు రెడ్డి గారికి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఆయనకి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
Avenue Senior Secondary School, CBSE, 8 Nursery to +2. Avenue Senior Secondary School, CBSE, Prashanti Nagar, Brahmanandapuram, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.